రాజ్యాంగబద్ధ కోర్టులైన హైకోర్టుల్లో అధికారిక కార్యకలాపాలు, వాదనలు ఆంగ్లంలోనే సాగాలని Telangana High Court డివిజన్ బెంచ్ స్పష్టం చేసింది. బుధవారం ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై విచారణ సందర్భంగా పిటిషనర్ తెలుగులో వాదనలు వినిపించగా ధర్మాసనం ఈ కీలక వ్యాఖ్యలు చేసింది. డివిజన్ బెంచ్లో తెలుగేతర న్యాయమూర్తులు కూడా ఉంటారని, వారు పిటిషనర్ వాదనలను అర్థం చేసుకోవడం కష్టమవుతుందని కోర్టు అభిప్రాయపడింది. కాబట్టి న్యాయస్థాన మర్యాదలు మరియు రాజ్యాంగ నిబంధనల ప్రకారం ఆంగ్లంలో వాదనలు వినిపించాల్సిన అవసరం ఉందని న్యాయమూర్తులు గుర్తు చేశారు. ఈ క్రమంలో పిటిషనర్ తన తరపున వాదించడానికి ఒక న్యాయవాదిని నియమించుకోవాలని ధర్మాసనం సూచించింది. ఈ కేసు నేపథ్యాన్ని పరిశీలిస్తే ఎంఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అనే సంస్థకు నిబంధనలను అతిక్రమించి పంచాయతీరాజ్, R&B శాఖలకు చెందిన సుమారు 22 కాంట్రాక్టులను కేటాయించారంటూ టి రాంబాబు అనే వ్యక్తి 2020లో పిల్ దాఖలు చేశారు. తాజాగా ఈ petition Chief Justice Aparesh Kumar Singh, Justice Mohiuddin ధర్మాసనం ముందుకు విచారణకు వచ్చింది. పిటిషనర్ రాంబాబు స్వయంగా హాజరై తన వాదనలను తెలుగులో వినిపించడానికి ప్రయత్నించారు. దీనిపై స్పందించిన జస్టిస్ మొహియుద్దీన్ రాజ్యాంగంలోని అధికరణ 348 ప్రకారం హైకోర్టులో అధికారిక భాష ఆంగ్లమేనని, కాబట్టి తెలుగులో వాదనలు వినడం సాధ్యపడదని పేర్కొన్నారు. కోర్టు సూచనల మేరకు పిటిషనర్ రాంబాబు స్పందిస్తూ తన తరపున వాదించేందుకు ఒక న్యాయవాదిని ఏర్పాటు చేసుకోవడానికి కొంత సమయం కావాలని కోరారు. దీనికి సానుకూలంగా స్పందించిన ధర్మాసనం తదుపరి చర్యల కోసం ఆయనకు 4 వారాల గడువు మంజూరు చేసింది. ఇదిలా ఉంటే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 348 ఉన్నత న్యాయస్థానాల్లో వాడాల్సిన భాష గురించి స్పష్టమైన నిబంధనలను వివరిస్తుంది. ఆర్టికల్ 348(1) ప్రకారం పార్లమెంటు చట్టం ద్వారా మరో విధంగా నిర్ణయించే వరకు ఈ క్రింది వాటికి ఆంగ్లం మాత్రమే అధికారిక భాషగా ఉంటుంది. సుప్రీంకోర్టు, అన్ని హైకోర్టులలోని అన్ని కార్యకలాపాలు ఆంగ్లంలోనే ఉండాలి. ఒకవేళ ప్రాంతీయ భాషల వాడకానికి ఆర్టికల్ 348(2) ప్రకారం రాష్ట్ర గవర్నర్, రాష్ట్రపతి ముందస్తు అనుమతితో ఆ రాష్ట్ర హైకోర్టు కార్యకలాపాల్లో హిందీ లేదా ఆ రాష్ట్రంలోని మరేదైనా అధికారిక భాషను వాడటానికి అనుమతి ఇవ్వవచ్చు. అయితే ఇది కేవలం వాదనలకు, విచారణలకు మాత్రమే వర్తిస్తుంది. హైకోర్టు ఇచ్చే తీర్పులు, డిక్రీలు లేదా ఆదేశాలు మాత్రం తప్పనిసరిగా ఆంగ్లంలోనే ఉండాలి. ఒకవేళ రాష్ట్ర శాసనసభలో ఏదైనా బిల్లును ప్రాంతీయ భాషలో ప్రవేశపెట్టినప్పటికీ దానికి సంబంధించిన ఆంగ్ల అనువాదాన్ని అధికారిక గెజిట్లో ప్రచురించాల్సి ఉంటుంది. దానినే ప్రామాణికంగా పరిగణిస్తారు.